Welcome to Jana News. నేను మీ రచిత.
మన్సూరాబాద్ డివిజన్ ఆదిత్యనగర్లో వెలిసిన శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థాన జీర్ణోద్ధరణ ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. 5 రోజుల కార్యక్రమాల్లో భాగంగా చివరి రోజు ధ్వజస్తంభ ప్రతిష్ట శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ 5 రోజుల్లో భాగంగా రోజు ఎన్నో పూజలు ఎంతో విశిష్టంగా జరిపామని తెలిపారు. చివరి రోజు కళ్యాణ మహోత్సవం ఎంతో ఘనంగా నిర్వహించామని పేర్కొన్నారు. ఆ భగవంతుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం founder chairman Santoshi Kumari, chairman Mohan Reddy, vice chairman Ravikumar, ఆలయ పూజారి ఆచార్యులు నమిలికొండ శ్రీధరాచార్యులు, కమిటీ సభ్యులు నాగరాజు, జీకే గుప్తా, సత్యనారాయణ మూర్తి, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్ బంధువులారా, మన మన్సూరాబాద్ ప్రాంతంలో ఆదిత్యనగర్ కాలనీలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారికి 30వ తారీఖు నుంచి ప్రతిష్టా మహోత్సవాలు, ద్వయస్తంభ ప్రతిష్ట, జయ విజయలు, గరుడాల్వార్ సన్నిధి ప్రతిష్టా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మొదటి రోజు స్వామివారికి విశ్వక్సేనారాధన, అంకురార్పణతో ప్రారంభమైన కార్యక్రమాలు, మృతికాదివాసము. 31వ తారీఖు నాడు స్వామివారికి జలాదివాసము, 1వ తారీఖు నాడు స్వామివారికి క్షీరాదివాసము, 2వ తారీఖు నాడు స్వామివారికి ధాన్యాదివాసము, 3వ తారీఖు నాడు స్వామివారికి ఫలపుష్ప శయ్యాదివాస కార్యక్రమాలు జరిగాయి. ఈరోజు 4వ తారీఖు నాడు యంత్రస్థాపన, ద్వయస్తంభ ప్రతిష్ట, జయ విజయ ప్రతిష్ట, గరుడాల్వార్ ప్రతిష్ట, ఆలయ శిఖర సుదర్శన ప్రతిష్టతోని ప్రారంభమైన మన కార్యక్రమాలు. ఇంతకుముందే అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. కళ్యాణ మహోత్సవంలో ఆలయ వ్యవస్థాపక సభ్యులు, కమిటీ సభ్యులు, ఇక్కడ ప్రాంతీయ వైదిక పురోహితులు అందరూ కూడా పాల్గొన్నారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
నా పేరు సీలేరు మోహన్ రెడ్డి, ఆదిత్యనగర్ కాలనీ ప్రెసిడెంటును, ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము ట్రస్టుకు చైర్మన్ని. ఈ యొక్క దేవాలయము 30 సంవత్సరాల క్రితము ఒక తిరుపతి నుంచి ఒక ప్రతిమ ఫోటో తీసుకొచ్చి ఈ ప్లేసులో పెట్టేసి పూజలు నిర్వహించడం జరిగింది. 2012లో మరి స్వామివారు వచ్చి ఇక్కడ మాకు సెలవు ఉన్నారు. వారు ఈ 12 సంవత్సరాల నుంచి కూడా భక్తులకు కోరిన కోరికలు తీరుస్తూ మరి దినదిన అభివృద్ధి చెందుతూ ఇంత చిన్న కాలనీ ఈ ఏరియాలో స్వామివారు ఈ విధంగా అభివృద్ధి చెందినారు. అదేవిధంగా ఎవరైనా సరే మొక్కితే వరమిచ్చేటువంటి స్వామి కాబట్టి ఇంత ఈ యొక్క కళ్యాణ మహోత్సవం మా ఇప్పుడే మా ఆచార్య గారు చెప్పినట్టుగా మరి 30 తారీఖు నుండి ఈ రోజు వరకు కూడా చాలా ఉత్సవాలు వైభవంగా నిర్వహించాం. మరి ఈరోజు ధ్వజస్తంభం ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. సుమారుగా ఒక 1000 మంది భక్తులు హాజరైనట్లుగా మాకు అంచనా. మరి అదేవిధంగా ఈ అన్నదాన కార్యక్రమం కూడా అన్న సమర్పణ కార్యక్రమం కూడా చేశాము. దీనికి ఎస్టిమేషన్ 2000 మంది వస్తారని మా యొక్క ఊహ. కాబట్టి ఈ యొక్క దేవస్థానానికి మంచి చిలుకూరులో ఉన్నటువంటి దేవస్థానానికి ఏ విధంగా పేరుందో ఇక్కడ కూడా అదే విధంగా భక్తులు అక్కడికి పోని వారందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనము చేసుకొని వారి యొక్క కృపా కటాక్షాలు పొందుతున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా మరి యొక్క స్వామివారి దగ్గరికి వచ్చేసి వారి యొక్క మన్నలను, వారి యొక్క ఆశీస్సులు పొందవలసిగా మనవి చేస్తున్నాను.
శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామిది ఆల్రెడీ 32 సంవత్సరాల కిందనే మేము తిరుపతి నుంచి ఒక సంకల్పంతో మేము ఫోటో పెట్టుకొని ఇక్కడ మేము నడిపిస్తున్నాము. దాని తర్వాత 11 సంవత్సరాల కింద విగ్రహాలు పెట్టుకొని ఆ శ్రీధరాచార్య గారి ఆధ్వర్యంలో, కానీ 11 సంవత్సరాల ఇప్పుడు ధ్వజస్తంభము, ఈ జయ విజయులు మరియు గరుత్మంతుడు ఈ విగ్రహ ప్రతిష్ట, శిఖరాలు అన్ని ఈ రోజు ఏర్పాటు చేసుకున్నాము. చాలా బ్రహ్మాండంగా కార్యక్రమం జరిగింది. మీరే చూస్తున్నారు ఎంతమంది భక్తులు వచ్చారు. మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా దీనికి కొంచెం ఇంకొన్ని పనులు ఉన్నాయి. ఆ పనులు కూడా మొత్తం సంపూర్ణం చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.